విష్ణు మంచు కన్నప్ప సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నాడు. కన్నప్ప కోసం మంచు విష్ణు భారీగానే కష్టపడుతున్న సంగతి తెలిసిందే. కన్నప్ప షూటింగ్ మొత్తం కూడా దాదాపు న్యూజిలాండ్, అక్కడి పరిసర ప్రాంతాల్లోనే జరగనున్నట్టుగా కనిపిస్తోంది. ఆల్రెడీ ఫస్ట్ షెడ్యూల్ను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని వచ్చారు. అక్కడ 90 రోజుల పాటు నిర్విరామంగా షూట్ చేశారు. ఈ క్రమంలో మంచు విష్ణుకి, డ్యాన్స్ కొరియోగ్రఫర్కు గాయాలైన సంగతి తెలిసిందే. ఎన్ని గాయాలైనా కూడా షూటింగ్కు మాత్రం బ్రేక్ ఇవ్వలేదు. అలా విష్ణు మంచు కన్నప్ప మూవీని చేస్తూనే ఉన్నాడు. నటి హన్సిక మోత్వాని ఇటీవలి థ్రిల్లర్ శ్రీనివాస్ ఓంకార్ దర్శకత్వం వహించిన my name is Shruti November 17, 2023న థియేటర్లలో రిలీజయి ప్రేక్షకులను ఆకట్టుకుంది. హన్సిక అభిమానులకు గుడ్ న్యూస్ ఇక్కడ ఉంది. ఈ చిత్రం ఇప్పుడు ఆహా వీడియోలో ప్రసారమవుతోంది. తెలుగు వెర్షన్తో పాటు తమిళ డబ్తో కూడా ఈ చిత్రం ప్రేక్షకులను అలరిస్తుంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కోసం సినిమా ఇప్పటికే అందుబాటులో ఉంది. హన్సికతో పాటు ప్రేమ, మురళీ శర్మ, పూజా రామచంద్రన్, రాజా రవీంద్ర, ప్రవీణ్, అడుకులం నరేన్ మరియు ఇతరులు ముఖ్యమైన పాత్రలలో నటించారు. చోటాకె ప్రసాద్ సినిమాటోగ్రఫీని నిర్వహించాడు. మార్క్ కె రాబిన్ సంగీతాన్ని అందించాడు. ఈ మార్చ్ 2న రిలీజ్ కాబోతున్న వ్యూహం చిత్రానికి సెన్సార్ కంప్లీట్ అయినట్టుగా సెన్సార్ సర్టిఫికెట్తో రివీల్ చేశాడు. పట్టు వదలని విక్రమార్కుణ్ణి అంటూ తనని తానే హైలైట్ చేసుకుని సర్టిఫికెట్ పేపర్తో అయితే పోస్ట్ చేశాడు. మరి ఈ చిత్రానికి సెన్సార్ వారు యూఏ సర్టిఫికెట్ ని అందించగా ఈ చిత్రం మొత్తం 121 నిమిషాల 37 సెకండ్లు ఉన్నట్టుగా ఇందులో కనిపిస్తుంది. మొత్తానికి అయితే తన పంతం నెగ్గించుకుని ఈ మార్చ్ 2న వ్యూహం రిలీజ్ చేస్తున్నాడు. మరి ఈ చిత్రం ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో చూడాలి. తెలుగు చిత్ర పరిశ్రమలో పలు చిత్రాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి తాప్సీ. ఈ హీరోయిన్ షారూఖ్ ఖాన్తో కలిసి డంకీ చిత్రంలో చివరిసారిగా కనిపించింది. ఈ బాలీవుడ్ నటి పెళ్లి చేసుకునేందుకు రెడీ అయిపోయింది. తాప్సీ పన్ను తన స్నేహితుడు అయిన మథియాస్ బోతో అందమైన ప్రయాణాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న వీరి వివాహం మార్చిలో సుందరమైన నగరమైన ఉదయపూర్లో జరగనుంది. వారి సాంస్కృతిక నేపథ్యాలు మరియు భాగస్వామ్య విలువల యొక్క గొప్ప వస్త్రాన్ని ప్రతిబింబించే సిక్కు మతం మరియు క్రైస్తవ మతం సంప్రదాయాల సమ్మేళనం వారి కలయికను మరింత గొప్పగా చేస్తుంది. మెగాస్టార్ చిరంజీవి వాల్తేరు వీరయ్యతో మంచి విజయాన్ని అందుకున్నారు. ఆ సినిమా తర్వాత ఆయన మెహర్ రమేష్ దర్శకత్వంలో భోళా శంకర్ అనే సినిమా చేశారు. ఈ సినిమా తర్వాత మెగాస్టార్ విశ్వంభర అనే ఓ భారీ ఫాంటసీ మూవీని చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు యువ దర్శకుడు వశిష్ఠ మల్లిడి దర్శకత్వం వహిస్తున్నారు.
ఈ సినిమా 2025 జనవరి 10న విడుదల కానుందని టీం అధికారికంగా ప్రకటించింది. అదిరే గ్రాఫిక్స్ తో వస్తున్న ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోంది. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక అది అలా ఉంటే చిరంజీవి ఈ సినిమా కోసం భారీగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. విశ్వంభర కోసం మెగాస్టార్ 100 కోట్ల మేర రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. దీనికి సంబంధించి ఓ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే 100 కోట్లలో కొంత ఏరియా రైట్స్ తీసుకుంటున్నట్లు టాక్. ఈ విషయంలో అధికారిక సమాచారం తెలియాల్సి ఉంది.